Welcome to PVR news. గంజాయిని విక్రయిస్తున్న 12 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 4 కేజీల గంజాయిని, 3000 రూపాయలు నగదును స్వాధీనం చేసుకున్నట్లు గురజాల డిఎస్పీ జగదీష్ తెలిపారు. వారిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ సిఐ తురక వెంకటరమణ, ఎస్ఐ వెంకట్రావు, అనంతకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురజాల డిఎస్పీ జగదీష్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
అండి. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్కి పెట్టడానికి మెయిన్ రీజన్ ఆల్రెడీ మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఒక 10-15 డేస్ నుంచి కూడా ఈ గాంజా ఏదైతే యూసేజ్ ఉందో దాని రిలేటెడ్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది, ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి. అట్లా ఒక 15 డేస్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ పెట్టి ఒక నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి వెంటనే ఒక టీంని పంపించడం జరిగింది ఒక ప్లేస్కి, ఏదైతే ప్రైమ్ అక్యూజ్డ్ A1 ఉన్నారో తన ఇంటికి పంపించిన తర్వాత అక్కడ దగ్గర దగ్గర క్లోజ్ టు 4 kgs of గాంజాని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. నిన్న అక్కడికి వెళ్ళిన టీం ఎవరైతే ఉన్నారో SI Venkatrao as well as the other members along with MRO గారు కూడా వెళ్ళున్నారు. అట్లనే 11 మెంబర్స్ని 12 మెంబర్స్ని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే 11 మెంబర్స్ అందులో మేజర్స్ ఉన్నారు, ఒకళ్ళు జువెనైల్ ఉన్నారు. ఈరోజు ఆ 12 మెంబర్స్కి కూడా మెడికల్ చేయించి రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇందులో మీరు ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మనకి 4 kgs of ganja along with 6 bottles of hash oil దొరికింది. హ్యాష్ ఆయిల్ అంటే బేసికలీ ఆ వీడ్ ఏదైతే ఉందో గాంజాని, దాన్ని ఇంకొద్దిగా స్టార్టింగ్ ఫేజ్లోనే చూసుకుంటే మీకు అది క్రీమ్ లాగా ఉంటుంది. అది small drop of hash oil will give more hit than the ganja. So ఆ హ్యాష్ ఆయిల్ని కూడా ఈ మధ్య ఎక్కువగా వాడుతున్నారు. అదొక 6 బాటిల్స్ దొరికింది. 6 into 5 ml each 30 ml of hash oil కూడా సీజ్ చేశాము. దాన్ని కూడా కోర్టుకి ప్రాపర్టీలో సబ్మిట్ చేస్తాం. ఆ తర్వాత మీరు 12 మెంబర్స్ ఆఫ్ అక్యూజ్డ్ని చూసుకుంటే అందులో 7 మెంబర్స్కి ఆల్రెడీ పాస్ట్ ప్రీవియస్ క్రైమ్స్ ఉన్నాయి వాళ్ళపైన. అందులో A1 మీద 5 కేసెస్ ఉన్నాయి. ఆల్సో త్రిపురాపురం PS Nalgonda డిస్ట్రిక్ట్లో ఒక గాంజా కేసు కూడా ఉంది దానిపైన. అట్లానే A3 Challa Sivanagaraj and A4 Challa Madhavi, both wife and husband. వాళ్ళ మీద ఇద్దరి మీద కలిపి 5 కేసెస్ ఆఫ్ NDPS acts ఉన్నాయి. అంటే ఐదుగురి మీద కూడా గాంజా కేసులే ఉన్నాయి. అట్లానే మిగతా A10 Galeti Venkateswarlu and A11 Pegodu ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా NDPS acts కింద 4 కేసెస్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరి మీద కూడా మెన్షన్ చేసిన వాళ్ళలో ప్రొహిబిషన్ యాక్ట్స్ కింద కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్, అంటే వీళ్ళు బేసికల్లీ ఆ నేర ప్రవృత్తి ఏదైతే ఉందో అప్పటి నుంచే మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ మీద.
నేను దీని ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, మాట్లాడిన తర్వాత ఇంట్రాగేషన్ తర్వాత అర్థమైంది ఏంటంటే, చాలామంది కన్జ్యూమర్ స్టేజ్ నుంచే స్టార్ట్ అయ్యారు. అంటే ఫస్ట్ వాళ్ళు ఎలా ఉంటుంది ఏంటని దాని దగ్గర స్టార్ట్ అయ్యి తీసుకునే కన్జ్యూమర్ నుంచి కాస్త వాళ్ళ అవసరాలకి పెడ్లర్ కింద మారారు. పెడ్లర్ అంటే ఎలాగైతే ఇంకొక 4-5 కన్జ్యూమర్లకి ఇవ్వడం కోసం అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి వీళ్ళకి ఒక ఎక్స్ట్రా మనీతో యాడ్ చేసుకొని వీళ్ళు ఇవ్వడం జరిగింది, స్టార్ట్ చేశారు వీళ్ళు పెడ్లర్. ఆ తర్వాత మీరు హ్యాష్ ఆయిల్ దగ్గర చూసుకుంటుంటే వాళ్ళు మళ్ళీ సోర్స్ డైరెక్ట్గా ఒడిస్సా కానీ అక్కడికి కానీ వెళ్ళి తీసుకొని రావడం జరుగుతుంది. సో దాని మీద కూడా మేము ఇంకా నెక్స్ట్ బ్యాక్వర్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ చైన్ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. దాంట్లో కూడా will make a progress and show some arrest అందులో కూడా చూపిస్తాము. And in all this all happened under the supervision of Palnadu SP గారి సూపర్విజన్లో అయింది ఇదంతా కూడా. అండ్ నేను దీని ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంది ఏంటంటే, ఈ బ్యాడ్ వైసెస్కి స్టార్ట్ అయ్యేదే ఈ గాంజా ఎవరైతే తీసుకుంటారో కన్జ్యూమర్స్, అక్కడి నుంచే మిగతా వాటన్నిటికీ అలవాటు అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఏమో డబ్బులు సరిపోవట్లేదని చెప్పి ఇంట్లో వాళ్ళని సతాయించడం మొదలు పెడతారు. ఆ తర్వాత బెదిరించడం మొదలు పెడతారు. ఆ తర్వాత దొంగలించడం మొదలు పెడతారు. సో పిల్లలు అట్లనే ఎవరైతే ఉన్నారో వాళ్ళు తల్లిదండ్రులు కానీ, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న మనం కానీ అందరూ తెలుసుకోవాల్సింది, ఎవడైనా సిగరెట్ తాగుతున్నాడు, గాంజా తాగుతున్నాడు అంటే నాకు సంబంధం లేదులే, వాడి లైఫే కాదా అని అనుకోకుండా దానివల్ల మీరు కూడా ఎంతో కొంత ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతారు. సో మీకు తెలిసిన సమాచారం ఎక్కడున్నా, ఎవరైనా తాగుతున్నా, గాంజా తాగుతున్నా, లేదా అక్కడ గాంజా సేల్ అవుతుంది అనుకున్నా కానీ, లేదు దాని రిలేటెడ్ ఆపరేటర్స్ ఏమున్నా కానీ అవి సేల్ అవుతున్నాయన్నా కానీ వెంటనే మా పోలీస్ వారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకుంటాము. దీంట్లో main motive of AP government వచ్చేసి డ్రగ్స్ వద్దు బ్రో. మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది, మేము చాలా అవేర్నెస్ క్యాంప్స్ రన్ చేస్తున్నాము డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ పైన. దాంట్లో పాటుగానే నెక్స్ట్ కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా దాంట్లో కండక్ట్ చేస్తాము. And on this occasion I would like to congratulate the team who has worked so hard, especially the inspector of Macherla town Venkataramana. Recently వచ్చారు, అయినా కానీ has put in all efforts to nab the accused along with the two SIs, one Venkatrao and other one is Anantakrishna. Also the two HCs ఎవరైతే ఉన్నారో they should be mentioned, Srinivasarao and Athanaidu. వాళ్ళు కూడా చాలా దీంట్లో ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ అక్యూజ్ని ట్రేస్ చేయడంలో కానీ, at the same time information collect చేయడంలో కానీ చాలా ప్రతిభ చూపించారు. వాళ్ళందరి మీద కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది ఎస్పీ సార్కి. And I would like to congratulate and convey the same to the team. Thanks sir.
Cost ఎంత సార్? కాస్ట్?
40,000 పైనే ఉంది. అది కాకుండా ఒక 3,000 కూడా ఏదైతే ఆల్రెడీ సేల్ చేసి ఉన్నారో దాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. So 4 kgs of ganja, 6 bottles of hash oil, 3,000 rupees of crime property.
వీళ్ళందరికీ కూడా.
ఎంత ఇస్తున్నారు సార్ ఇది గంజాయి?
టోటల్ 43 ప్లస్ అది ఒక్కొక్క బాటిల్లో మనకి క్వాలిటీని బట్టి ఉంటుంది. జనరల్గా 800 కానీ మంచి క్వాలిటీ అయితే 1000 కానీ తీసుకొస్తారు ఏది మనకి బయట నుంచి తెచ్చినప్పుడు. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ చైన్కి వచ్చేసరికి అది 1500 to 2000 రూపీస్కి అమ్ముతున్నారు ఒక్కొక్క బాటిల్. సో 6 బాటిల్స్ ఎంత లేదనుకున్నా మీకు వర్త్ అరౌండ్ 9000 వరకు ఉంటుంది ఇక్కడ మాచర్ల టౌన్కి వచ్చేసరికి. That is going nearer to the farming places మీకు వెళ్ళే కొద్దీ the cost అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే 9000 వరకు కూడా దాని వర్త్ ఉంటుంది. ఈ మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు శరీరపాడు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఒక ముగ్గురు, ఇద్దరు శరీరపాడు, ఒకళ్ళు మిట్టమీదపల్లి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మాచర్ల టౌన్లోనే 22nd ward వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చేయడం జరిగింది. ఇప్పుడు క్రైమ్ నెంబర్ 183/2025 మీకు 28 and 29 of NDPS Act 20 clause B and sub clause 2 దాని ద్వారా కేసు పెట్టారు, గంజా కేసు పెట్టారు.
సార్ వీళ్ళందరికీ ఇచ్చేది ఒక్కతనేనా లేకపోతే
సోర్సా
వీళ్ళందరికీ గంజాయి ఎవరిస్తున్నారని దానికి?
మనకి టౌన్లో సప్లై అయ్యే సోర్స్ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వస్తున్నాయి. కాకపోతే ప్రైమ్గా మేము జీరో ఇన్ చేసింది ఒక ఇద్దరి దగ్గర జీరో ఇన్ చేస్తున్నాము. వాళ్ళ మీద కూడా మేము నెక్స్ట్ మా టీం ఏదైతే ఉందో అది వెళ్తారు, వాళ్ళని కూడా తీసుకుని వస్తారు. నెక్స్ట్ దానికి మనము
వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే ఇందాక మనం అనుకున్నట్టు నెక్స్ట్ జరగాల్సిన బ్యాడ్ ఏదైతే ఉందో
ఖచ్చితంగా కన్జ్యూమర్స్ ఆల్రెడీ తీసుకున్నాము లిస్ట్. యాక్చువల్లీ ఇది ట్రేస్ చేసిందే కన్జ్యూమర్స్ ద్వారానే.
వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వాలి.
ఖచ్చితంగా కన్జ్యూమర్స్ రీహాబిలిటేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ సండే ప్లాన్ చేస్తాం.
హాస్టల్స్లో కూడా జరుగుతూ ఉంది.
అవును, హాస్టల్స్లోని అట్లనే చిన్నపిల్లలు వేరే వేరే పార్క్స్లో కూడా చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర, Indian petrol bunk ప్రక్కన, మాచర్ల. Doctor are Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital, చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address: Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.